హలో అండి, welcome to our channel. ఈరోజు రిలీజ్ అయిన ది రాజా సాబ్ మూవీ రివ్యూ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున రిలీజ్ అయిందండి ఈ మూవీ. ఈ మూవీలో నటీనటులు ప్రభాస్, రిద్ది కుమార్, మాళవిక మోహనన్, అలాగే నిధి అగర్వాల్, సంజయ్ దత్, జరీనా వహబ్, బొమన్ ఇరానీ, సముద్రఖని ఇలా తదితరులు యాక్ట్ చేశారండి. డైరెక్టర్ అయితే మారుతి. ఇక పాన్ ఇండియా రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన తాజా చిత్రమే ది రాజా సాబ్. దర్శకుడు మారుతి చాలా కాలం నుంచి ప్రభాస్ సైడ్ నుంచి మిస్ అయిన ఒక సాలిడ్ ఎంటర్టైనర్ని అలాగే హర్రర్ ఫ్యాంటసీ ఎలిమెంట్స్ని జోడించి విడుదల చేశారు. ఇక ఈ సినిమా ఎలా ఉంది అనేది మనము రివ్యూలో చూద్దాం రండి. ఇక రాజాసాబ్ మూవీ కథ గురించి చెప్పాలంటే, రాజు అంటే ప్రభాస్ మతిమరుపు సమస్య ఉన్న తన నానమ్మ జానకీదేవి జరీనా వహబ్తో కలిసి ఆమెను ప్రాణంగా చూసుకుంటూ ఉంటాడు. అయితే ఒకప్పుడు మహాసంస్థానానికి మకుటం లేని మహారాణికి తన భర్త కనకరాజు సంజయ్ దత్ అంటే ఎంతో ప్రేమ. అయితే అతడి కోసం ఆమె ఎన్నో ఏళ్ల తరబడి నుంచి ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే అప్పటి సంస్థానానికి చెందిన నమ్మకస్తుడు గంగరాజు అంటే సముద్రఖని కూడా కనకరాజు కోసం ఇప్పటికీ ఎదురు చూస్తూ ఉంటాడు. మరి అసలు ఈ కనకరాజు ఎవరు? అతని కోసం వెళ్ళిన రాజాసాబ్ ఏం చేశాడు? తన తాత ఏం చేశాడు? ఎందుకు కనకరాజు తన ఆస్తి పట్ల అంత మమకారం పెంచుకున్నాడు? అలాగే కనకరాజుని రాజాసాబ్ ఎలా అడ్డుకున్నాడు అనేది తెలియాలంటే మనము ఈ మూవీ చూసి తెలుసుకోవాల్సిందే. ఇక ది రాజాసాబ్ మూవీ మీద ప్లస్ పాయింట్స్ ఏంటంటే, ఇది డార్లింగ్ హీరో ప్రభాస్ అభిమానులకి ఎంతో కాలం నుంచి మిస్ అవుతున్న వింటేజ్ ట్రీట్ని అయితే అందిస్తుందని చెప్పవచ్చు. ప్రభాస్ అయితే ఇక వన్ మ్యాన్ షోతో ఈ సినిమాని తన భుజస్కంధాలపై మోసుకొచ్చాడు. తన కామెడీ టైమింగ్ టైమింగు అలాగే తనపై కొన్ని కామెడీ ట్రాక్ డైలాగులు కూడా ఆడియన్స్ని మెప్పిస్తాయి. అంతేకాకుండా ప్రభాస్ తన సాలిడ్ పెర్ఫార్మెన్స్తో ఎమోషన్స్ని బాగా పండించాడు. తన నానమ్మ ట్రాక్లో అయితే తన నానమ్మతో మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో అయితే పీక్ పెర్ఫార్మెన్స్ని చూపించి ఆకట్టుకున్నాడు. తనతో పాటుగా ముగ్గురు ముద్దుగుమ్మల నిధి అగర్వాల్, అలాగే రిద్ది కుమార్, అలాగే మాళవిక మోహనన్లను డీసెంట్ స్క్రీన్ స్పేస్ని దక్కించుకోగా ఈ ముగ్గురితో ప్రభాస్ రొమాంటిక్ అండ్ ఫన్ ట్రాక్లు మోస్తరుగా బాగానే అనిపిస్తాయి. అలాగే ప్రభాస్ నానమ్మ పాత్రలో నటించిన జరీనా జరీనా వహబ్ మంచి రోల్లో అయితే కనిపించారు. అందులో తగు షేడ్స్ని బాగా ప్రజెంట్ చేశారు. ఇక మరో ముఖ్య నటుడు సంజయ్ దత్ గురించి మనం చెప్పక్కర్లేదు. ఆయన ఒక ఇంట్రెస్టింగ్ రోల్ అని చెప్పవచ్చు. అందులో ఆయన తన సీనియర్టీ నటనతో విలక్షణ నటన అయితే చూపించారు. ఇక తనతో పాటుగా సముద్రకని, బొమ్మన్ ఇరానీలు సహాయ పాత్రల్లో బాగా చేశారు. అలాగే వీరితో పాటుగా ఇతర నటీనటులంతా కూడా తమ పాత్రల పరిధి వరకు బాగా చేశారు. ఇక ఈ సినిమాలో సెకండ్ హాఫ్ అయితే మనకి కొంచెం బెటర్ అని చెప్పవచ్చు.
కొంచెం ఎంగేజింగ్గా కామెడీ అలాగే హర్రర్ విజువల్ ఎలిమెంట్స్తో నీట్గా అయితే అనిపిస్తుంది. క్లైమాక్స్ పోర్షన్ కూడా మరో బిగ్ అసెట్గా కూడా ఇక్కడ నిలిచింది. ప్రభాస్ ఈ సినిమా ఎందుకు ఎంచుకోవడం అనే పాయింట్ ప్రీ క్లైమాక్స్ నుంచి మనకి క్లైమాక్స్ పార్ట్లోనే అర్థమవుతుంది. కేవలం నటన పరంగానే కాకుండా గ్రాండ్ విజువల్స్తో భారీ ట్రీట్ మాత్రం క్లైమాక్స్ అదిరే లెవెల్లో కళ్ళ ముందు అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ మూవీకి మైనస్ పాయింట్స్ అయితే ఈ సినిమాలో బిగ్గెస్ట్ మైనస్ అంశం మాత్రం మారుతి డై రైటింగ్ అలాగే డైరెక్ట్ అని చెప్పవచ్చు. గత సినిమాల్లో మంచి కామెడీ, హర్రర్ ఎలిమెంట్స్ని కూడా బాగా హ్యాండిల్ చేసిన మారుతి ఈ సినిమా ఫస్ట్ హాఫ్ నుంచే కథనం చాలా వీక్గా నడిపించారు. ఫస్ట్ హాఫ్లో చాలా వరకు సీన్స్ ఫోర్స్డ్గా ఇరికించిన భావన చూసే ఆడియన్స్లో అయితే కలుగుతుంది. అలాగే చాలాసేపటి తర్వాత కొంచెం కొంచెంగా రాజాసాబ్ ప్రపంచంలోకి తీసుకువెళ్ళే ప్రాసెస్ అయితే కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. వీటిని ముందుగానే కొంచెం గ్రిప్పింగ్గా డిజైన్ చేస్తే బాగుండేది. ఇందులో కోర్ పాయింట్, మైండ్ గేమ్ వంటి అంశాలు క్లైమాక్స్ పోర్షన్కి వచ్చేసరికి కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపించిన ముందు సన్నివేశాలు దెబ్బతో ఇంత హంగామా అవసరమా అనిపిస్తుంది. ఇక ఇందులో డార్లింగ్ ఫ్యాన్స్ కోరుకునే కామెడీ, ఎమోషన్స్ లాంటివి ఉన్నాయి. కానీ ఆ కటౌట్ తగ్గ సరైన ఎలివేషన్ మూమెంట్స్ కూడా లోపించినట్లు మనకైతే అనిపిస్తుంది. వీటిని కూడా మారుతి బ్యాలెన్స్ చేసి ఉంటే బాగుండేది. అలాగే ప్రభాస్ ఓల్డ్ లుక్కి చెందిన సీక్వెన్స్ మొత్తం లేదు. దానికోసం ఎదురు చూసిన వారికి నిరాశ అయితే తప్పదు. సో ప్రిపేర్డ్గా ఉంటేనే మంచిది. అంతేకాకుండా ఈ సినిమాకి భారీ బడ్జెట్ పెట్టినప్పటికీ ఒక్క క్లైమాక్స్ పోర్షన్లో తప్ప మిగతా చోట్ల విజువల్స్ ఎఫెక్ట్ చాలా తేలిగ్గా అనిపిస్తాయి. ఇదండి ఈ మూవీ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే ది రాజాసాబ్ ప్రభాస్ తన వన్ మ్యాన్ షో అని చెప్పవచ్చు. ఎంతో కాలంగా మిస్ అవుతున్న డార్లింగ్ ప్రభాస్ కామెడీ, ఎమోషన్ అంశాల్లో అయితే ఆశ్చర్యపరుస్తాడు. ఇలా సినిమాని అయితే కాపాడే ప్రయత్నమే చేశారు. అందువలన అక్కడక్కడ కామెడీ సీన్స్, ఇంకా ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ పోర్షన్స్ అయితే విజువల్స్ గ్రాండ్గానే అనిపిస్తాయి. కానీ వీక్ ఫస్ట్ హాఫ్, కొంచెం ల్యాగ్ అనిపించే కథనంలోనే బలహీనతలు నిలిచాయి. సో తక్కువ అంచనాలు, ఎక్కువ ఊపు పట్టుకుని మనము ఈ మూవీ అయితే చూడడానికి ట్రై చేయొచ్చు. ఇదండి ఈ మూవీ గురించి. Please like, share and subscribe.